భూమి మీద జనం నమ్మేలా లేదా నమ్మకపోయినా రెండు అద్భుత నిజాలున్నాయి. ఒకటి, ఏలియన్స్ ఉన్నారో లేదో అనేది. రెండోది, వాళ్ళు ఎప్పుడైనా భూమి మీదకి వచ్చారా? ఇవాళ మీరు వినబోయే కథ పుస్తకాలలో ఉండదు, పాఠశాలలో బోధించరాదు. ఇది టాప్ సీక్రెట్ ఫైల్లో నిక్షిప్తమైన నిజం. ఒకసారి ఊహించండి, శిక్షణలో ఉన్న సైనికులు ఆకాశంలో కనిపించిన వింత ప్లేట్ను చూసి మిస్సైల్ పేల్చారు. అది కూలిన వెంటనే అర్థం కాని జీవిత రూపాలు బయటకు వచ్చాయి. పెద్ద తలలు, పెద్ద పెద్ద కళ్ళు, ఎవరూ ఊహించిన ఒక శక్తి. వాళ్ళంతా ఒకటై తెల్లటి బంతిలా మారిపోయి ఒక్కసారి మెరుపులా పేలిపోయారు. ఆ కాంతి కేవలం చూపినంత వరకే కాదు, ఆ వెలుగు తాకిన వారంతా రాళ్లుగా మారిపోయారు. అవును, శరీరాలతో సహా రాళ్లుగా మారిపోయారు. జీవితంలో ఎన్నడూ వినని ఈ ఘటన ఏ కథ కాదు. ఇది CIA రహస్య ఫైల్స్ ద్వారా వెలుగులోకి వచ్చిన మర్మమైన నిజం. ఇది తొలిసారి జోష్ హూపర్ అనే వ్యక్తి ఇవిల్ అనే పాడ్కాస్ట్ లో బయటపెట్టాడు. అయితే ఇదంతా రాసింది 1993లో ఒక ఉక్రెయిన్ పత్రిక. కానీ ఈ ఫైళ్లు బయటకు వచ్చింది 2000 సంవత్సరంలో. ఈ ఘటన అసలు ఎప్పుడు జరిగిందో, ఎవరు దాన్ని చూశారో ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీ. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా ఉంది, ఇది మానవ చరిత్రలోనే అత్యంత భయానకమైన alien ఎన్కౌంటర్స్ లో ఒకటి. ఇదేంటో తెలుసుకోండి. మనమే చూస్తున్నాం రాళ్లుగా మారిన సైనికుల వాస్తవ కథను. వీడియోలోకి వెళ్లే ముందు నాకు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. సైబీరియాలో 35 ఏళ్ల కిందట జరిగింది షాకింగ్ స్టోరీ. అప్పట్లో సోవియట్ సైనికులకి గ్రహాంతర వాసులకి మధ్య జరిగిన ఒక వింత ఎన్కౌంటర్ ఇప్పుడు ప్రపంచాన్ని షేక్ చేస్తుంది. అసలు విషయం ఏంటంటే ఆ ఎన్కౌంటర్ లో సైనికులంతా రాళ్లుగా మారిపోయారట. ఈ రహస్యం బయట పెట్టింది ఎవరో కాదు, అమెరికా గూఢచారి సంస్థ CIA. Top secret అనుకున్న ఈ ఫైల్స్ 2000 సంవత్సరంలో డీక్లాసిఫై అయ్యాయి. అంటే రహస్యంగా ఉంచాల్సిన అవసరం లేదని బయట పెట్టారనమాట. అవి 250 పేజీల డాక్యుమెంట్స్. రిపోర్ట్స్ ప్రకారం సోవియట్ మిలిటరీ యూనిట్ వాళ్ళు ట్రైనింగ్ చేస్తున్నారు. అంతలో ఆకాశంలో ఒక వింత ప్లేట్ లాంటి వస్తువు కనిపించింది. అదే UFO. అంతే, ఒక సైనికుడు వెంటనే సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ పేల్చేశాడు. ఆ రాకెట్ దాటికి UFO కూలిపోయింది. కూలిపోగానే దానిలో నుంచి 5గురు వింత జీవులు బయటకు వచ్చారు. వాళ్ళకి పెద్ద పెద్ద తలలు, నల్లటి కళ్ళు ఉన్నాయట. సైనికులు షాక్ లో చూస్తుండగానే ఆ 5గురు ఏలియన్స్ దగ్గరికి వచ్చి ఒకరిలో ఒకరు కలిసిపోయారట. ఒక్కటైపోయిన మెరిసే తెల్లటి బంతిలా మారి గిర్రుని తిరుగుతూ భయంకరమైన శబ్దాలు చేశారు. ఒక క్షణం దాంతో ఒక్కసారిగా అది పేలిపోయింది. భరించలేని కాంతి వెలువడింది ఆ దాటి నుంచి. ఆ వెలుగు దాటికి ఏకంగా 23 మంది సైనికులు రాళ్లుగా మారిపోయారు. అదృష్టవశాత్తు ఇద్దరు సైనికులు మాత్రం నీడలో ఉండటం వల్ల బతికిపోయారు. రాళ్లుగా మారిన సైనికులను చూసి సున్నపు రాయిలా ఉన్నారట. అసలు ఆ వింత ఆయుధం ఏంటి, ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పటికీ ఎవరికి తెలియని ప్రశ్నగా ఉండిపోయింది. వెంటనే UFO శకలాలు, రాళ్లుగా మారిన సైనికుల అవశేషాలు అన్నిటినీ మాస్కో దగ్గరలోనే ఒక సీక్రెట్ రీసెర్చ్ సెంటర్కి తరలించారు. ఈ విషయం జోష్ హూపర్ అనే వ్యక్తి ఎవిల్ అనే పాడ్కాస్ట్లో తాజాగా చెప్పారు. అంతేకాదు, 1993లో మార్చిలో ఉక్రెయిన్కి చెందిన హోలోస్ ఉక్రెయిని అనే న్యూస్ పేపర్లో కూడా ఈ విషయం గురించి రాశారు. సోవియట్ యూనియన్ కూలిపోయాక KGB దగ్గర ఉన్న ఈ సీక్రెట్ డాక్యుమెంట్స్కి CIA ఎలాగోలా చేరాయని అంటున్నారు. ఇది ఎప్పుడు జరిగిందో ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. కానీ బహుశా 1989 నుంచి 1990 ప్రాంతంలో జరిగి ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఒక CIA అధికారి ఏమన్నారంటే, KGB report నిజమైతే ఇది చరిత్రలోని అత్యంత భయంకరమైన alien ఎన్కౌంటర్లో ఒకటి అవుతుందని చెప్పారు. అంటే భూమి మీద మనకెందుకు తెలియని శక్తులు కలవని చెప్పాలా? ఒక్క సెకండ్లో మానవ శరీరాన్ని రాయిని మార్చే ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎందుకు వచ్చిందో, ఎవరి మీద ప్రయోగం చేస్తుంది? సైన్స్ కూడా దీనికి సరైన సమాధానం చెప్పలేకపోయింది. CIA files బయటపడ్డా అసలు నిజం ఎప్పటికీ నీడలోనే ఉండిపోయింది. ఈ సంఘటన వాస్తవంగా జరిగిందా లేక సోవియట్ గూఢచారి వ్యవస్థే ఈ కథను కవరప్ చేసిందా అనేది ప్రశ్నగా మిగిలిపోయింది. ఒకవేళ ఇది నిజమైతే మనం ఊహించని అంతరించిపోయిన సైనికులు మాత్రమే కాదు, భవిష్యత్తులో మానవాళి ముందున్న అత్యంత ప్రమాదకరమైన సంకేతం ఇదే కావచ్చు. ఎక్కడో మారుమూలలో మళ్ళీ ఓ అలాంటి UFO తాకిడికి మనం సిద్ధంగా ఉన్నామా? మనమిచ్చే సమాధానం ఒకటే, ఇంకా చాలా రహస్యాలు మనకు తెలియవు. ఇవే ఆ ఫైల్స్ లో చివరిగా ఉండే మాటలు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మిస్టీరియస్ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us.